అందరికి రైతులకు అందరికి నమస్కారం అండి. నా పేరు అయ్యన్న, మాది జిల్లా కర్నూలు, మాది ఎమ్మిగనూరు మండలం, మా ఊరు పెసలిన గ్రామం. ఈ SNK company చూసి మేము యూట్యూబ్లో చూసినాం సార్. ఇది యూట్యూబ్లో చూసి రైతులకి ఏదైతే కొద్దిగా బాగుంటుంది, లేకపోతే కష్టం కొంచెం తక్కువ అవుతుందని మేము దీన్ని తీసుకున్నాము. దీంతో వాడితే బాగుంటుందని మేము ఉద్దేశంతో మేము దీన్ని వాడుతున్నాం సార్. ఇది అందుకే ఈ రోజు ఇక్కడ వచ్చి కొనుగోలు చేసుకున్నాం సార్. ఇది
ఇక్కడ మా సిబ్బంది మీతోటి అన్ని విధాలుగా మంచిగా రిసీవ్
బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్.
బాగానే రిసీవ్ చేసుకున్నారు సార్, బాగానే చేసుకున్నారు, బాగానే ఇచ్చినారు.
మేము ఇక్కడ వచ్చినప్పుడు బాగానే ఉందని ఇక్కడ తీసుకున్నాం సార్.
మీకు అక్కడ ఉన్నప్పుడు ఫోన్ చేసినప్పుడు మంచిగా రెస్పాండ్ అయ్యిర్రా మాకు? మంచిగా?
అయినాం సార్, అయినాం సార్.
అయ్యిండ్రు సార్, అయ్యిండ్రు సార్, రెస్పాండ్ అయ్యిండ్రు. అక్కడికి వచ్చి తీసుకొచ్చుకున్నారు.
ఫోన్ చేసి కూడా మేము అడిగినాం సార్. అక్కడ నుంచి ఫోన్ చేసి మేము అక్కడ నుంచి అడిగినాం.
అక్కడికి వచ్చి కూడా తీసుకొచ్చుకున్నారు రోడ్డుకి వచ్చి
ఇక్కడ మేడం వాళ్ళు మాట్లాడినారు. మేడం వాళ్ళు కూడా మా కంపెనీ అనేది బాగుందని చెప్పి ఇక్కడ వచ్చినప్పుడు మాకు బాగా అన్ని సలహాలు అన్నీ చెప్తున్నారు సార్. వాళ్ళు చెప్పి ఇప్పుడు మేము తీసుకున్నప్పుడు అన్నీ చెక్ చేసి మాకు అన్ని చూపించి కూడా చూసిన తర్వాత మేము కూడా అనుభవం చేసుకుని బాగానే ఉంటుంది అనుకున్నాము, తీసుకున్నాం.
ట్రయల్ చేసే తీసుకున్నాం.
ఇప్పుడు ఇంత ముందుకు ఇది కాకుండా మీరు ఏం వాడుతున్నారు?
గన్ను టైవాన్ పంపులు ఆడుతున్నాం సార్, టైవాన్
డైవన్ పంపులు వాడుతున్నాం సార్, డైవన్ పంపులు.
ఇప్పుడు ఇది ఏ పంటలకు వాడుతుండొచ్చు మీరు ముఖ్యంగా?
సార్. మాకైతే మిర్చి, పత్తి, బుడలకు వస్తాయని తీసుకున్నాం సార్.
పత్తి, బుడ్డలు మూడిటికి.
పత్తి, మిర్చి, బుడలకు వస్తాయని తీసుకున్నాం. కాకపోతే రెండేది ప్లస్ మళ్ళీ ఉల్లి తోట కూడా గెల మీద పెట్టుకుని ఉల్లిగడ్డ కూడా కొట్టుకోవచ్చు అని మేము అని ఆలోచిస్తున్నాం.
ఉల్లిగడ్డ కొట్టవచ్చు, మొక్కజొన్న కొట్టవచ్చు సార్, అన్నిటి కొట్టవచ్చు ఇది.